నమస్తే, welcome to inews. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి దగ్గర కావడానికి ఏపీ మాజీ సీఎం జగన్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. రాజ్యసభలో బలం కోసం కొత్త మిత్రులను వెతుక్కుంటున్న బీజేపీకి తన సహకారం ఉంటుందని సంకేతం పంపారు. పనిలో పనిగా ఏపీలో జరుగుతున్న హింసాత్మక సంఘటనలపై కేంద్ర దర్యాప్తు సంస్థలతో విచారణ జరిపించాలని ప్రధాని మోదీకి జగన్ లేఖ రాశారు. తాజా పరిణామాలు ఏపీ రాజకీయాల్లో సంచలనం కలిగిస్తున్నాయి. జగన్ ప్రయత్నాలను ఆదిలోనే తుంచివేయాలని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఢిల్లీలో తన మనుషులను అలర్ట్ చేసి పెట్టారు.
ఏపీలో చంద్రబాబు నాయుడుతో ఢీకొట్టడం అనివార్యమైనా కేంద్రంలోని ఎన్డీఏతో మాత్రం సఖ్యతగానే ఉండాలని మాజీ సీఎం జగన్ భావిస్తున్నారు. అందుకే ప్రధానమంత్రి మోదీ ప్రభుత్వానికి స్నేహ సందేశం పంపారు. ఏపీ సీఎం చంద్రబాబు ప్రభుత్వంపై తమకు నమ్మకం లేదని, కానీ కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంపై మాత్రం ఎంతో నమ్మకం ఉందని జగన్ బహిరంగంగా ప్రకటించారు. తాజాగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి జగన్ లేఖ రాశారు. ఏపీలో శాంతి భద్రతలు బాగా క్షీణించాయని, గడిచిన నలభై ఐదు రోజుల్లో హింస ప్రజ్వరిల్లిందని ఫిర్యాదు చేశారు. ముప్పై ఒక్క మంది వైసీపీ కార్యకర్తలను హత్య చేశారని, అనేక మందిపై హత్యా ప్రయత్నాలు, దాడులు జరిగాయని ఆ లేఖలో పేర్కొన్నారు. ఏపీలో జరుగుతున్న హింసాత్మక సంఘటనలపై కేంద్ర దర్యాప్తు సంస్థలతో విచారణ జరిపించాలని వేడుకున్నారు. ప్రధానికి జగన్ లేఖ రాయడం ఏపీ రాజకీయాల్లో పెను సంచలనం సృష్టిస్తోంది. లేఖ పేరుతో ఏపీ ప్రభుత్వంపై ఫిర్యాదు చేసినప్పటికీ అది మోదీకి జగన్ పంపిన స్నేహ సందేశంగా భావిస్తున్నారు. వాస్తవానికి ఏపీలోనూ కేంద్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వమే ఉంది. బీజేపీ, టీడీపీ రెండు చోట్ల భాగస్వామ్య పక్షాలు. అలాంటిది రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదు, కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంపై నమ్మకం ఉంది అని జగన్ పేర్కొనడాన్ని తప్పుపడుతున్నారు. ఇది కేవలం ఫిర్యాదు చేయడం కోసం రాసిన లేఖ కాదని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. narendra modi ప్రభుత్వంపై తమకు విశ్వాసం ఉందని జగన్ ప్రకటించుకోవడానికి ఈ లేఖ రాశారని చెప్తున్నారు. అటు కేంద్రంలోని ఎన్డీఏ కూడా కొత్త మిత్రుల కోసం వెతుకుతోంది. రాజ్యసభలో ప్రస్తుతం ఎన్డీఏకు మెజారిటీ లేదు. రెండు వందల యాభై మంది సభ్యులుండే రాజ్యసభలో ఎన్డీఏకు నూట పదిహేడు మంది మాత్రమే ఉన్నారు. మెజారిటీకి ఇంకా తొమ్మిది మంది కావాలి. వైసీపీకి రాజ్యసభలో పదకొండు మంది సభ్యులున్నారు. కాబట్టి మా సహకారం మీకు ఉంటుంది అని జగన్ సంకేతం పంపినట్లు భావిస్తున్నారు. బేషరతుగా మద్దతివ్వడానికి వైసీపీ ముందుకు వస్తే తమకు మాత్రం పోయేదేమీ ఉంది అన్నట్లు బీజేపీ వ్యవహరిస్తుంది.
లోక్సభ స్పీకర్ ఎన్నిక సమయంలో కూడా వైసీపీ కేంద్రంలోని ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు పలికింది. రేపు రాజ్యసభలో వివిధ బిల్లులు పాస్ చేసే సందర్భంలో కూడా ఎన్డీఏకే వైసీపీ మద్దతిస్తుంది. అలా ఎన్డీఏకు దగ్గర కావడం వల్ల ఏపీలో చంద్రబాబు ప్రభుత్వంపై పెట్టే ఇబ్బందుల నుంచి తప్పించుకోవచ్చన్నది జగన్ వ్యూహంగా కనిపిస్తోంది. కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉంటే తనపై ఉన్న ఈడీ, సీబీఐ కేసుల మీద కూడా ప్రభావం ఉంటుందనేది జగన్ ఆలోచనగా చెప్తున్నారు. తాజా పరిణామాలపై ఏపీ సీఎం చంద్రబాబు కూడా అలర్ట్ అయ్యారు. కేంద్రంలోని ఎన్డీఏ సర్కారు నుంచి జగన్కు ఎలాంటి సహకారం అందకుండా చూడాలని కేంద్ర మంత్రులను అప్రమత్తం చేసినట్లు తెలిసిందే. దీంతో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, ఇతర నాయకులు ప్రధానమంత్రి కార్యాలయంతో టచ్లోకి వెళ్లినట్లు సమాచారం.